మీరు Radha Manohar Das కదండి?
సార్ అవునండి, మీరు ఎవరండి?
ఒక్క నిమిషం అండి.
నుంచి సార్?
నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా.
సార్ సార్ మీ పేరు సార్?
నా పేరు వినోద్ కుమార్.
వినోద్ గారు. సార్ వినోద్ కుమార్ గారు చెప్పండి సార్.
మరి నేను సిద్ధంగా ఉన్నాను 26 ప్రశ్నలకి.
ఏమండి మీరా చెప్తారా?
26 ప్రశ్నలకి నేను సిద్ధంగా ఉన్నాను.
ఒకటి చెప్పండి సార్ శాంపిల్. ఇప్పుడు రాత్రి అయింది కాబట్టి మిగిలిన రేపు చెప్పుదురు.
ఇప్పుడు షాంపులు ఒకటంటే అలా కాదు.
ఏదో ఒకటి చెప్పండి పర్లేదు, 26లో ఏది చెప్పినా పర్లేదు.
చెప్పండి.
మీరు చెప్పండి సార్, ఏదైనా మీకు నచ్చింది ఏదో ఒకటి చెప్పండి.
అలా సార్, ఇప్పుడు నేను మీరు ఈ ఫోన్లో మాట్లాడుకోవటం కాదు, ఎందుకంటే మనం మాట్లాడుకుంది మన మధ్యలో ఉంటుంది.
ఏం ఉండదు సార్, నేను రికార్డ్ చేస్తున్నానుగా. భలేవారు సార్, నేను చక్కగా రికార్డ్ చేస్తున్నాను, అందరూ చక్కగా మీతో సంభాషిస్తారు. మీరు ఒక్క ప్రశ్నకు ఆన్సర్ చెప్పండి అందులో.
నేను ఒకటి కాదు, ఇంకా 26 కాదు, ఇంకొక మొత్తం 50-60 ప్రశ్నలైనా మీరు రెడీ చేసుకుని 100 ప్రశ్నలు ready చేసుకోండి.
Oh very good sir. Sir sir చాలా సంతోషం సార్, చాలా సంతోషం.
అయితే ఏమండి?
ఇవన్నీ మీరు 56 మళ్ళీ చెబుదురు, 26 కూడా మళ్ళీ చెబుదురు. ఒక్కసారి మిమ్మల్ని కన్న పూజ్యులైన తల్లిదండ్రుల పేర్లు చెప్పండి సార్. మిమ్మల్ని కన్న పుణ్యమూర్తులైన మీ తల్లిదండ్రుల పేర్లు చెప్పండి సార్.
ఎందుకండి?
మీ అమ్మా నాన్నగారి పేరు సార్. మీలాంటి సత్తా కలిగిన కుమారుని కన్న ఆ గొప్ప తల్లిదండ్రుల పేర్లు.
అవసరం లేదు, వాళ్ళ పేరుతో సంబంధం ఇప్పుడు.
అలా చెప్తే ఏముంది సార్, మీరు మాకు పుట్టారని తెలిసిపోద్ది. పనికిమాల బైబిల్లో వాళ్ళ పేర్లు ఉండవు, ఎందుకు సార్ పడుకోండి, ఆ పనికిమాల బైబిల్ పడేసి ఆడక్క తినే ఫెలో.